ఇంటిపై సోలార్,సబ్సిడీ పొందండి, ఖర్చు తగ్గించండి. సౌరశక్తి సూర్యకిరణాల నుండి లభిస్తుంది. సూర్యుడి నుంచి వచ్చే సౌరశక్తిని విద్యుత్గా మార్చి మన ఇండ్లలో మరియు వ్యాపారాలలో ఉపయోగిస్తాం. ఈ సోలార్ ఖర్చులను తగ్గించడమే కాకుండా పర్యావరణానికి మేలు చేస్తాయి. విద్యుత్ భారం, వాతావరణ కాలుష్యం తగ్గించడమే లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం సౌర విద్యుత్ ప్రోత్సహిస్తుంది. ఇందులో భాగంగానే ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన అనే పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం కింద రాయితీలపై సోలార్ ఫలకాలను అందిస్తుంది. కోటి గృహాలకు రూఫ్ టాప్ సోలార్ ప్లాంట్లను ఏర్పాటు చేయడానికి, నెలకు మూడు వందల వరకు ఉచిత విద్యుత్ అందించడానికి మరియు సబ్సిడీలతో పాటు అదనపు విద్యుత్ను విక్రయించుకునే అవకాశం కల్పించే పథకం. దీని లక్ష్యంగా సౌరశక్తిని ప్రోత్సహించడం, విద్యుత్ బిల్లులను తగ్గించడం, ప్రభుత్వ గ్రిడ్ పై ఆధారపడటాన్ని తగ్గించడం మరియు దేశవ్యాప్తంగా స్థిరమైన ఇంధనాన్ని పెంచడం దీని ముఖ్య ఉద్దేశం. అవసరానికి సరిపడ విద్యుత్ను ఉపయోగించడమే కాకుండా డిస్కంకు విక్రయించి అదనపు ఆదాన్ని ఆర్జించేలా ప్రభుత్వం ప్రణాళిక రూపొందించినట్లు తెలుస్తోంది. ప్రజలు తమ ఇండ్లపై సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేసుకునేందుకు ప్రభుత్వం సబ్సిడీ కూడా అందజేస్తుంది. ఇంటిపై సోలార్ ప్యానెల్ ఏర్పాటు చేసేందుకు అయ్యే ఖర్చులో నలభై పర్సెంట్ సబ్సిడీ అందజేస్తోంది. ఈ సోలార్ ప్యానెల్ ఏర్పాటు ద్వారా కరెంటు బిల్లులు తక్కువగా వస్తాయి. అంతేకాదు, దీని ద్వారా డబ్బు కూడా సంపాదించుకోవచ్చు.